హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మెంబర్స్ అందరికీ thank you so much. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది కోరిన ప్రణయం అయిపోయాక దీన్ని రెండేసి అప్డేట్స్గా ఛానల్ మెంబర్స్కి అందిస్తాను ముందుగానే. ఇక కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్స్ మాకు ఎంతో అవసరం. ఇక కథలోకి వెళ్దాం. అవని ఇంట్లోకి రాగానే డాక్టర్ చెప్పింది చెప్పగానే అందరికీ ఆనందం వేస్తుంది. వావ్, అయితే నాన్న తొందరలోనే నడుస్తారు కదా అక్క, అప్పుడు నాన్నే నన్ను స్కూల్కి తీసుకువెళ్తారు అని ఆరు ఆనందంగా అంటాడు. ఆరుకి పాపం 5 ఏళ్ళప్పుడు శంకర్ ఇలా అయిపోయారు. తండ్రిని బాగా మిస్ అయ్యాడనిపించింది ఆరు మాటలు విన్న అందరికీ. అమ్మ అవని, ఇంక నేను రేపు ఉదయం బయలుదేరుతాను. అన్ని పనులు అయిపోయాయి కదా, ఇంక వారంలో నువ్వు ఎలాగూ ఆఫీస్కి స్టార్ట్ అవుతావు. ఇంకో నెల వరకు నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళే పని లేదు కదా అంటారు. అలాగే uncle, thank you so much uncle, అన్నీ దగ్గరుండి చూసుకున్నారు అంటుంది అవని. నా ఫ్రెండ్ కుటుంబం మీరు, thank యూలు చెప్పకు. అలాగే అంకుల్ అని నవ్వుతుంది అవని. సాయంత్రం ఏమైనా కావాలి అంటే చెప్పమ్మా, తెచ్చిస్తాను అంటారు. ఇంకేం లేవంకుల్, అన్నీ తెచ్చుకున్నాం, ఒక్క ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టించుకుంటే చాలు అంటుంది. రాజారాంకి చెప్పానమ్మా, ఎవరికో చెప్పాను అన్నాడు, వాళ్ళు వస్తాము అన్నారంట అని చెబుతారు కుమార్ గారు. అవని నీతో మాట్లాడాలి పద అని బాల్కనీలోకి తీసుకువెళ్తారు ఆయన. అవని, నానమ్మ అన్నీ చెప్పారు. మొన్న చుట్టుపక్కల వాళ్ళు నీకు పెళ్ళయింది అని అంటుంటే విన్నాను. ఏంటి అత్తయ్య అని అడిగితే గుడి దగ్గర మొత్తం చెప్పారు. సారీ అంకుల్, నన్ను తప్పుగా అనుకోవద్దు అంటుంది అవని. నిన్ను తప్పుగా అనుకోవడం అది ఎప్పటికీ జరగదు. కానీ నువ్వంత పెద్ద స్టెప్ వేసినప్పుడు తర్వాత ఎదురయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవాలిరా. తప్పదు అంకుల్, మీ నాన్న 6 నెలల్లో కోలుకుంటారు. అప్పుడు వాడు చేసే ఫస్ట్ పని ఏంటో తెలుసు కదా, అది నీ పెళ్ళి. అంకుల్ అని షాక్గా అంటుంది. అవును అమ్మా, ఏ తండ్రైనా ఎదిగిన కూతురికి పెళ్లి చేసి పంపించాలనే చూస్తాడు. వాడిప్పటికే నీ మీద ఆధారపడాల్సి వచ్చిందని చాలా బాధపడుతున్నాడు. నువ్వు రేపు జరిగింది ఇది అని చెబితే కుటుంబం కోసం నువ్వు ఆలోచించి చేసిన పని వాడికి ఎంత బాధ కలిగిస్తుంది. అంకుల్, కానీ నా పెళ్ళి. నీ పెళ్ళి నీ దృష్టిలో అయిపోయింది, లోకం దృష్టిలో అవ్వలేదు కదా. కానీ అంకుల్, నా లైఫ్లోకి ఇంకొకరిని రానివ్వను. రానివ్వద్దు, అతనెవరో చెప్పు, మేం మాట్లాడతాం. నువ్వు చెప్పిన దాన్ని బట్టి అతను మంచివాడే అని అర్థమవుతుంది. ఒకసారి మాట్లాడితే కదా అతని మనస్సులో ఏముందో మనకి తెలిసేది.
అతను ఒక్క నిమిషం కూడా ఆలోచించడు. నన్ను తన భార్యగా అంగీకరిస్తారు అంకుల్. మరింకేం, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అడుగుతారు కుమార్ గారు. వాళ్ళతో పోల్చుకుంటే మనం అన్నిట్లో చాలా తక్కువ వాళ్ళం అంకుల్. అసలు ఆయన పక్కన నిలబడ్డానికి నాకు అర్హత ఉండాలి కదా. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోరు అంకుల్. పైగా నేను అడ్వాంటేజ్ తీసుకున్నా అంటారు అని భయం. చూడవని, అంత డబ్బు ఆ క్షణం అతని ప్రాణాలు నిలబెట్టలేదు. అర్హత లేదనుకున్న నీ వల్లే అతని ప్రాణం నిలబడింది. ఇంతకంటే అర్హత ఏముంది? ఇంకా ఫ్యామిలీ అంటావా? జరిగింది వాళ్ళకి తెలిసే ఉంటుంది. మనం ఒక్కసారి మాట్లాడితే కదా ఏదైనా తెలిసేది అంటారు కుమార్. అవని సైలెంట్గా ఉంటుంది. చూడవని, నీ జీవితం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎందుకు అర్థం లేని ఆలోచనలతో నీ జీవితాన్ని నువ్వు కష్టాల్లో తోసుకుంటావు? వాడికి నయమైతే ఇంకా వాడు అన్నీ చూసుకుంటాడు. వాడికి నిజాలు తెలిస్తే నీ గురించే బెంగ ఎక్కువవుతుంది. వాడు కోలుకునే లోపు అతని గురించి మాకు చెప్పాలి. లేకపోతే ఇంకో పెళ్ళికి నువ్వు ఒప్పుకోవాలి. ఈ రెండు ఆప్షన్లే ఉన్నాయి. నువ్వు అతన్ని తప్ప ఇంకెవరికి నీ లైఫ్లోకి రానివ్వను అంటే మాకు అతను ఎవరు ఏంటి అనేది తెలియాలి. ఎక్కువ టైం తీసుకోకుండా ఆలోచించావని. అతనికి పెళ్ళైతే అప్పుడు నువ్వు మేము చెప్పిన అతన్ని చేసుకోవాల్సి వస్తుంది. నో అంకుల్, నా లైఫ్లో అతనికి తప్ప ఎవరికీ నేను స్థానం ఇవ్వలేను. అతను తాకిన శరీరాన్ని ఇంకా ఎవరిని తాకనివ్వలేను. అవని తల మీద చెయ్యి వేసి నిమురుతూ, అందుకే కదా అతనెవరో చెప్పమంది. ఆలోచించుకో. నేను మళ్ళీ నెలలో వస్తాను. అప్పటి వరకు బాగా ఆలోచించి నాకు ఏ విషయమో చెప్పు. మీ అమ్మ నాని పైకి అలా ఉన్నారు కానీ చాలా దిగులు పడుతున్నారు నీ గురించి అని చెప్పి జాగ్రత్తగా ఉండండి. ఏది అవసరమైనా రాజారాం అంకుల్కి చెప్పండి అని చెబుతారు. ఒక తండ్రిలాగా ఆయన చెబుతున్న మాటలకి అవని ఎమోషనల్ అవుతుంది. చాలా thanks uncle, మీరు ఫస్ట్ నుంచి మాకు ప్రతి విషయంలో తోడుగా నిలబడ్డారు అని అంటుంది. నేనిది నా చెల్లి కుటుంబం అనుకున్నాను అవని. మీ నాన్న నన్ను ఎప్పుడు బావా అనేవాడు. నాకు కొడుకు ఉంటే నిన్ను నా ఇంటికే కోడలుగా తీసుకువెళ్ళేవాడిని అని అంటారు ఆయన. అమ్మా, అయితే బతికిపోయాను అంటుంది అవని. హహా, మా అబ్బాయి ఎవరో పాపం నీకు బలి అవుతాడు అని నవ్వుతూ అంటారు కుమార్. అంకుల్ అని చిరుకోపంగా అంటుంది అవని.
తొందరగా మంచి నిర్ణయం తీసుకోరా అని పద లోపలికి వెళ్దాం అంటూ లోపలికి వస్తారు కుమార్ గారు. నేను అలా రాజారాం వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని కూర్చొని ఆలోచిస్తుంది. అందరూ చెప్తున్నారు, కానీ నేనేమని చెప్పను? మీరు మత్తులో ఉన్నప్పుడు మీ ప్రాణాలు కాపాడాను, నాకు జీవితం మీరే అంటే ఏమన్నా బాగుంటుందా? ఆయన మనసులో ఎవరన్నా ఉండి ఉంటే ఆయన ఫ్యామిలీ ఆయనకి గొప్ప గొప్ప సంబంధాలు తేవాలని చూస్తారు. నన్ను అసలు యాక్సెప్ట్ చేస్తారా? కానీ నిజంగానే అంకుల్ అన్నట్టు నాన్న కోలుకున్నాక ఫస్ట్ ఆలోచించేది నా గురించే. ఇంకో మనిషిని అసలు నా దగ్గరికి కూడా రానివ్వలేను. ఏం చెయ్యాలి నేను అని ఆలోచిస్తూ కూర్చుంది. అవని అని అను గారు పిలుస్తారు. ఏంటి నాని, ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు నాని. కుమార్కి చెప్పానని కోపంగా ఉందా అని అడుగుతారు అను గారు. లేదు నాని, అంకుల్ మన ఇంటికి వెల్విషర్. అంకుల్కి చెప్తే నాకు ఎందుకు కోపం? కుమార్ నీకేం చెప్పాడో తెలియదు, కానీ నేను చెప్పేది ఒకటే. ఇన్నాళ్ళు మీ నాన్నకి ఇలా ఉందని నీ జీవితాన్ని మా కోసం త్యాగం చేయాలి అని చూశావు. ఇప్పుడు మీ నాన్న కోలుకుంటారు అని నమ్మకం వచ్చింది. ఒక ఏడాదికి వాడు మళ్ళీ మామూలవుతాడు. అప్పుడన్నా నీకు పెళ్లి చేయకుండా వాడు ఆగడు. నువ్వు బాగా ఆలోచించుకొని ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. అప్పటి వరకు మేం కూడా ఈ విషయం ఎత్తం అని అను అంటారు. సరే నాని అంటుంది అవని. పిచ్చిదాన, నువ్వే అబ్బాయి కోసం వెళ్తావేమో ఎవరికి తెలుసు అని మనసులో అనుకుంటారు అను గారు. వినయ్ సాయంత్రం 4 అవుతుండగా అభి క్యాబిన్లోకి వెళ్తాడు. ఇప్పుడెందుకు వచ్చావురా, ఇంకా హాస్పిటల్ పని అంతా అయిపోయిందా అని అడుగుతాడు అభి. అయిపోయింది, లివర్ మొత్తం డ్యామేజ్ అయింది, ఇంకెన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు అంతే, చేసేది ఏమీ లేదు అని అన్నారు డాక్టర్స్. అభి, ఇవాళ హాస్పిటల్లో నాకొకరు చెల్లయ్యారు అని చెబుతాడు వినయ్. హాస్పిటల్లో చెల్లవ్వడం ఏంట్రా అని అడుగుతాడు అభి. ఏం లేదురా, నా క్రెడిట్ కార్డు బిల్ కౌంటర్ దగ్గర పడిపోతే ఒక అమ్మాయి చూసి అన్నా అని పిలిచిచ్చింది. హైదరాబాదులో అమ్మాయిలు అలా అన్నా అని పిలవడం రేర్ కదా, అయినా చూడగానే ఎందుకో ఆత్మీయ భావన వచ్చింది. చాలా బాగుంటుందిరా, పేరు కూడా బాగుంది, అవని అని చెబుతాడు వినయ్. అవని ఆ పేరు వింటున్నప్పుడు అభి గుండె ఒక క్షణం ఆగి మళ్ళీ కొట్టుకుంటుంది. కానీ అభి అది గమనించే స్థితిలో లేడు. ఇప్పుడు అవన్నీ నాకెందుకు కానీ పని చూడు అంటాడు అభి.
నీకు నా చెల్లి తప్ప వేరే ఎవ్వరూ అక్కర్లేదు అంటూ ఫైల్ ఓపెన్ చేస్తాడు వినయ్. అభికి శ్రీనాథ్ నుంచి ఫోన్ వస్తుంది. హలో అంకుల్, అభి మేము హైదరాబాద్ వస్తున్నాం రేపు అని చెబుతారు. ఎందుకు అంకుల్, ఏమన్నా వర్క్ ఉందా? ఆహా, హైదరాబాదు షిఫ్ట్ అయిపోతున్నాం మేము. ఎందుకు అంకుల్, తన కోసమా అని అనుమానంగా అడుగుతాడు. అవునభి, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం. ఎలాగూ ఆ టైంలో మేము మా బాధ్యత కరెక్ట్గా నిర్వర్తించలేకపోయాం. కనీసం అక్కడికి వస్తే చూసింది తనని నేను మీ ఆంటీనే కాబట్టి మేము అక్కడికి వచ్చి సెర్చ్ చేసి తనని నీకు చూపించగలమేమో అని చిన్న ఆశ. మీరేం చేస్తారు అంకుల్, మేడం వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయినప్పుడు ఎంత జాగ్రత్తగా కాపలా కాసినా తప్పించుకొని వెళ్ళిపోయేది. దానికి మీరు గిల్టీ ఫీల్ అస్సలు అవ్వకండి. సరే అంకుల్, నాన్నకి చెప్పారా? లేదభి, వాళ్ళని ఫేస్ చేయాలంటేనే చాలా కష్టంగా ఉంది. అంకుల్, మీరు చేసిన తప్పేముంది, నాన్నకి చెప్పాను నేను వివరంగా. మీరు అదేమీ ఆలోచించకుండా నాన్నకి ఫోన్ చేయండి. అయినా నాన్న మీకు ఫోన్ చేయలేదా అని అడుగుతాడు. చేశాడు అభి, కానీ నేనెత్తలేదు. 2-3 సార్లు చేసి ఇంకా వాడు కూడా చేయడం మానేశాడు. నేనే మీకు కొంచెం టైం ఇవ్వమని చెప్పానులేండి అంకుల్, ఈ మధ్య మళ్ళీ చేశారేమో అని అనుకున్నాను అంటాడు అభి. ఎంత టైం ఇచ్చినా జరిగిందంతా నా కూతురు వల్ల అంటే మాకు కష్టంగా ఉంది అభి. ముందు ఆ అమ్మాయి దొరికితే అప్పుడన్నా మాకు కొంచెం ఈ బరువు దిగిద్దేమో. సరే అంకుల్, ఎక్కువ ఆలోచించకండి. నేను అన్ని ప్రయత్నాలు మొదలు పెట్టాను. ఎక్కడికి పోతుంది, కొంచెం అటు ఇటు అయినా మన కంట పడుతుంది. మీరు రేపు వచ్చాక ఇంటికి రండి అంకుల్, ఉంటాను అని ఫోన్ కట్ చేస్తాడు అభి. ఏంటభి, శ్రీనాథ్ అంకుల్ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారా అడుగుతాడు వినయ్. అవును, అది ఒక విధంగా మంచిదే. చూసిన వాళ్ళు వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా వెతకడం మొదలు పెడితే ఏమన్నా ఫలితం ఉండొచ్చు కదా. అసలు మేడం మన కంట పడాలి అనుకుంటే అప్పుడు మనకి దొరుకుతుంది. శ్రీ అంకుల్ వాళ్ళని చూసి హాయ్ అంకుల్ బాగున్నారా అని ఎదురు వచ్చి పలకరిస్తుందనుకున్నావా, తప్పుకొని వాళ్ళకి కనపడకుండా దాక్కుంటుంది అంటాడు అభి. అది నిజమే, ఈ హైడ్ అండ్ సీక్ ఆటలు ఎన్నాళ్ళో అంటాడు వినయ్.
అభి ఫైల్ క్లోజ్ చేసి, పద అలా వెళ్ళి ఒక కాఫీ తాగి వద్దాం, ఈ మేడం గురించి ఆలోచన వస్తే చాలు తలకాయ నొప్పి స్టార్ట్ అవుతుంది నాకు అని అంటాడు అభి. వినయ్ నవ్వుతూ, మా చెల్లి మాత్రం నీతో బాగా ఆడుకుంటుంది అని పద అంటాడు లేచి. ఆడుకుంటుంది, ఎందుకు ఆడుకోదు, ఒక్కసారి నాకు కనిపించనివ్వు, అప్పుడు అసలు ఆట నేను స్టార్ట్ చేస్తాను. ఏ మాటలు ఆడుతావు అభి కనిపిస్తే అడుగుతాడు వినయ్. చెప్తే అలా నువ్వే చూస్తావుగా. ఏంట్రా రివెంజ్నా? మరి నన్ను ఇంత ఆడుకుంటుంది, నేను కొంచెమైనా స్వీట్ టార్చర్ చూపించకపోతే అభిరామ్ ఎలా అవుతాను? అయిపోయింది మా చెల్లి అయితే అని నవ్వుతూ కారు దగ్గరికి వెళ్తాడు వినయ్. అప్పుడే అభి అంటూ పిలుస్తూ భార్గవి వస్తుంది. అవని కనిపిస్తే మీరన్నా మా అభికి చెప్పండి my dear readers. అవని కోసం అభి వెతుకులాట కంటిన్యూ. అందరూ
తొందరగా వాళ్ళని కలపండి అంటున్నారు, కానీ మరి దానికి సమయం సందర్భం రావాలి కదా. తప్పకుండా ఒక అందమైన ప్రేమ కావ్యాన్ని చూడబోతున్నారు ముందు ముందు మీరు, కాదు కాదు చదవబోతున్నారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.